శ్రీమాత్రే నమః. అందరికీ ముందుగా అందరికీ దేవి శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. దేవి నవరాత్రులు అనగానే మనకి అమ్మవారికి ఈ గాజుల మాల గుర్తుకొస్తుంది కదండి. ఆ మాలని చాలా సులభంగా చేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెడ్ కలర్ బ్యాంగిల్స్ అలాగే గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ని అయితే తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్తోనైతే నేను మాలను ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఎలా అంటే నేను మొదట రెండు రెడ్ కలర్ బ్యాంగిల్స్ని తీసుకున్నాను. దానికి రెండు వరుసల దారంనైతే దానికి తీసుకొని ఒకసారి ముడి వేసుకోవాలి. ఎందుకంటే ఇవి స్టార్టింగ్ బ్యాంగిల్స్ కనుక మనకి మాల అనేది మొదటి నుంచి గట్టిగా ఉండాలి కనుక దానికి ఒక్కసారి మాత్రం ముడి వేసుకొని మిగతా వాటిని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్క రౌండ్ మాత్రం థ్రెడ్ని తిప్పుతూ ఉండాలి. చాలా ఈజీ అండి. ఇలా నేను ఒకసారి రెడ్ కలర్ బ్యాంగిల్స్ అలాగే ఒకసారి గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అలా చుట్టుకుంటూ వెళ్ళాను. ఇలాగే మొత్తం బ్యాంగిల్స్ అన్నిటిని పెట్టుకుంటూ వెళ్ళాలి. లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న బ్యాంగిల్స్ని కొద్దిగా గట్టిగా పట్టుకుంటూ ఇలా మిగిలిన బ్యాంగిల్స్ అన్నిటినీ చుట్టుకుంటూ వెళ్తే మాల అనేది ఆటోమేటిక్గా తయారవుతుంది. వీటికి ముడులు వేయడం కానీ అల్లడం కానీ అటువంటి ఏమీ అవసరం లేదండి. మామూలుగా బ్యాంగిల్స్ని ఒక రౌండ్ చుట్టుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇలా అమ్మవారికి నవరాత్రోత్సవాల్లో మీరు కూడా ట్రై చేసి ఇలా బ్యాంగిల్స్ మాల, గాజుల మాలని ట్రై చేసి చూడండి. చాలా చాలా ఈజీగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. నేనైతే ఇలా గాజులతో ప్రిపేర్ చేసి అమ్మవారికి వేశానండి. ఇక్కడ టూ టూ బ్యాంగిల్స్ పెడితే నాకు ఫోటోకి సరిపోదని మళ్ళీ సింగిల్ బ్యాంగిల్గా నేను చుట్టుకుంటూ వెళ్ళాను. బ్యాంగిల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి మన దగ్గర, అంటే ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మాత్రం టూ టూ బ్యాంగిల్స్ పెట్టండి, చాలా బాగా వస్తుంది. నా దగ్గర అయితే కొద్దిగా తక్కువ క్వాంటిటీలో ఉన్నాయండి, అందుకే సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటూ ఇలా చివరి దానికి మళ్ళీ ఒకసారి ముడి వేసామనుకోండి మాల అనేది గట్టిగా ఆగుతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా ఈ గాజుల మాలనైతే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ నవరాత్రోత్సవాల్లో ఈ అమ్మవారికి గాజుల మాలను ఎన్నంటే అన్నీ మనం చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి గాజుల మాలని మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.